ఇరవై తేదీన మహాశివరాత్రి సందర్భంగా ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోటి రుద్రాక్షలతో మహాశివలింగాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని ఆశ్రమంలో గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు శివలింగం పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగుల ఉంటుందని తేదీన ఫసల్వాదిలోని ఆశ్రమంలో రుద్రాక్షలతో తయారు చేసిన శివలింగాన్ని ఆవిష్కరిస్తామని చెప్పారు తేదీన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా కోట్ల రుద్రాక్షలతో చేసిన శివలింగానికి భక్తులు అభిషేకం చేసే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు మహాశివరాత్రికి ప్రతి సంవత్సరం ఒక్కో రకం శివలింగాన్ని తయారు చేసి భక్తులకు అందిస్తున్నట్లు పేర్కొన్నారు భక్తులు అధిక సంఖ్యలో మహాశివరాత్రికి పాల్గొనాలని కోరారు సమావేశంలో విద్యాపీఠం సభ్యులు అనంత కిషన్ ప్రశాంత్ కుమార్ దారం సంజయ్ కుమార్ కృష్ణమూర్తి సాహితి రాము విఠల్ దాస్ విలాస్ కుమార్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు ఈ చక్కగా నేపాల్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అనేక ప్రాంతాలను సందర్శించి మురంగి అనేటువంటి ప్రాంతం నుండి ఒక కోటి రుద్రాక్షల చేత యావత్ భారతదేశంలోనే మొట్టమొదటి రుద్రాక్ష లింగం పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగులు ఎత్తు కలిగినటువంటి ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షల చేత పంచముఖాల నుండి ద్విముఖి నుండి చతుర్దశముఖి వరకు అన్ని రకాల రుద్రాక్షలను ఉపయోగించి ఆ నిర్మాణాన్ని చేయడం జరిగింది ఇది ఉత్కృష్టమైనటువంటి నిర్మాణం మన భారతదేశంలో గత మూడు సంవత్సరాల క్రితం సూరత్లో ఒక మహానుభావుడు భట్టుబాయి అనేటువంటి వ్యక్తి శివపురాణ ప్రవచకుడు తొమ్మిది లక్షల ఎనభై వేల రుద్రాక్షల చేత లింగాన్ని తయారు చేశాడు అది అడుగుల ఎత్తు ప్రమాణం ఇక్కడ జరుగుతున్నటువంటిది భారతదేశంలో ఈ శివరాత్రి నాడు అర్చించబోతున్నటువంటిది పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి మొట్టమొదటి రుద్రాక్షలింగం ఒక రుద్రాక్ష రుద్రునితో సమానం అంటే మనం అభిషేకం చేస్తే రుద్రాక్షకు చేసిన రుద్రునికి చేసిన సమానమైనటువంటి ఫలితం అవునా మన జీవితంలో ఒక్కసారి ఒక కోటి రుద్రులను ఆ అర్చించినటువంటి ఫలితము రుద్రాక్షలింగ అర్చన ద్వారా కలుగుతుంది అది సాధ్యం కాదు మనిషి ఒక కోటి రుద్రులను అర్చించగలుగుతామా కోటి రుద్రాల చేత కోటి రుద్రుల్ని మన జీవితాంతం అర్చించినా కూడా అటువంటి ఫలితాన్ని మనం ఇక్కడ ఉండేటువంటి ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్ష లింగాన్ని ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళు ఒక కోటి రుద్రాక్షలింగార్చన చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు ఒక కోటి రుద్రముల చేత రు ఈశ్వరుణ్ణి అభిషేకం చేసినటువంటి ఫలితం లోకానికి అంద ఇవ్వడమే పరమావధిగా ఈ మహోత్సవాన్ని విద్యాపీఠం ఏర్పాటు చేసి ఉంది అత్యంత అరుదైనటువంటి ఉత్సవం చక్కగా విద్యాపీఠంలో ఉన్నటువంటి అనేక మంది సేవకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు ఇరవై మూడవ తేదీ రోజు ఈ కార్యక్రమం ప్రారంభం ఉంది ఉదయం పంచావరణ మహార్చనలు తొమ్మిది గంటల నుండి గణపతి పూజ పుణ్యావాచన ఇత్యాది క్రతువులను నిర్వహించడం జరుగుతుంది తర్వాత సాయంకాలం విశేషమైనటువంటి ముహూర్తంలో అనేక మంది పీఠాధిపతులు సినీ రాజకీయ ప్రముఖులు అదేవిధంగా మంచి అవధానులు గొప్ప సరస్వతి వేత్తలు కార్యక్రమానికి రాబోతున్నారు వారి సమక్షంలో ఆరు గంటల ముప్పై నిమిషాలకు దివ్యమైనటువంటి ముహూర్తంలో యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి రుద్రాక్ష లింగం ఆవిష్కృతంగాపోతుంది ఇది అత్యంత అరుదైనటువంటి సంఘటన దాన్ని చూడడం మహద్భాగ్యం ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలలో చక్కగా విశేషమైనటువంటి అర్చనలు ప్రతిరోజు కాలార్చనలు నిర్వహించడం జరుగుతుంది కాలము అంటే ఈశ్వరు పర్వ అర్చనలు నిర్వహించడం జరుగుతుంది కాలము అంటే ఈశ్వరినటువంటి పర్వం శివరాత్రి ఆ శివరాత్రి నాడు శివుని మీ శివనామ స్మరణ చేయడం ఇటువంటి భాగ్యం రుద్రాక్ష లింగానికి అభిషేకం చేసేటువంటి సుకృత భాగ్యం కలిగించడమే ఒక అత్యద్భుతమైనటువంటి ఇచ్చినటువంటి వరం ఆ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఇక్కడ కార్యక్రమం ప్రారంభమవుతుంది సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఒక్కొక్క గంటకు ఒక్కొక్క నది చేత మనకు పుష్కరములు పన్నెండు గంగ నుండి ప్రారంభమయ్యి చక్కగా ప్రాణహిత పర్యంతం మేషరాశిలో ఉంటే గంగకు పుష్కరం వృషభ రాశిలో ఉంటే అట్లా ఒక్కొక్క నదికి ఒక్కొక్క పుష్కరం మిథునంలో ఈ సంవత్సరం ఉన్నాడు చక్కగా మిథునంలో సరస్వతి నదికి పుష్కరం ఈ పవిత్ర నదీ జలాల చేత రుద్రాక్ష జలము చేత రుద్రాక్ష జలం చేత ఈశ్వరుని ఎవరైతే అర్చిస్తారో వారికి పునర్జన్మన్న విద్యతే వాళ్ళకి ఇంకొక జన్మ లేదు అని మనకు ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది అట్లా పన్నెండు రకాల నదుల చేత పన్నెండు కాలాలల్లో అంటే ఒక్కొక్క గంటలో ఒక్కొక్క నది చేత వచ్చినటువంటి భక్తులకందరికీ కూడా ఆ నది తీర్థాన్ని ఇచ్చి అభిషేకం చేసుకునేటువంటి మహదవకాశాన్ని విద్యాపీఠం కల్పన చేసింది ఆ రోజు సాయంకాలం ఐదు గంటల వరకు ఆ తర్వాత కూడా అభిషేకం కంటిన్యూ అవుతూ ఉంది ఆ తర్వాత సాయంకాలం ఆరు గంటలకు మహా సంగీత సేవ సంగీత ప్రియుడు సామగాన ప్రియుడు సదాశివుడు కాబట్టి చక్కగా సంగీత సేవ ఆరు నుండి ఎనిమిది గంటల పర్యంతం జరుగుతుంది ఎనిమిది గంటలకు శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా పంచావరణ మహార్చనలు నిర్వహించి దివ్య దర్శనం అనేటువంటి మహత్ కార్యక్రమాన్ని ఆ దివ్య దర్శనాన్ని చూసి అలౌకిక ఆనంద ప్రాప్తి పొందుతారు అనేక మంది కాబట్టి ఆ విశేషమైనటువంటి ఉత్సవం సా రాత్రి అందు ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతుంది గంటన్నరపాటు ఆ తర్వాత ఇక్కడ నిర్మిస్తున్నటువంటి మహామేరు మహామేరు నిర్మాణం మహిళని కైలాసం సాక్షాత్ కైలాసమే ఈ మహామేరు నిర్మాణం దీనికి ఆమ్నాయ ప్రదక్షిణము అని అడుగడుగుకు ప్రదక్షిణం చేయడం జరుగుతుంది పదే పదే ఆ యా పరిపూజ్యకేభ్యద్యోష మేధాది ఫలం దదాసి అని ఒక్కొక్క అడుగుకు ఆ రోజు చేసేటువంటి ఆమ్నాయ ప్రదక్షిణము నాలుగు వేదాల ద్వారా ఋగ్వేదము తూర్పున దక్షిణాన యజుర్వేదము అదేవిధంగా పశ్చిమాన సామవేదము ఉత్తరాణ అధర్మణ వేదం చెప్పుతూ రకరకాల కీర్తనలు పాడుతూ ఆమ్నాయ ప్రదక్షిణం వేల మంది భక్తుల చేత ఇక్కడ నిర్వహణ చేయడం జరుగుతుంది దాని ద్వారా ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యాగం యొక్క ఫలితాన్ని లోకానికి అందించడం జరుగుతుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఇక ఆ తర్వాత జోలే పూజ అనేటువంటిది దత్త సాంప్రదాయంగా నిర్వహించి లింగోద్భమ మహాపూజ రాత్రి పన్నెండు గంటలకు ప్రారంభమైనటువంటి మహాపూజ ఉదయం ఐదు గంటల పరి అంటే తెల్లవారు శివరాత్రి మరుసటి రోజు ఐదు గంటల వరకు జరుగుతుంది ఐదు గంటలకు మహార్చనతో ఆ శివరాత్రి కార్యక్రమం సమాప్తవుతుంది స్వామివారు చెప్పినట్టు జగంతా సంగారెడ్డిలో కాకుండా యావత్ భారతదేశంలో జ్యోతిర్వాసి విద్యాపీఠం అనేది ఒక పేరు ఒక బ్రాండ్ ఇప్పుడు ఇంతకుముందు స్వామివారు చెప్పినట్టు ఒక యూనివర్సిటీ అన్నాడు యూనివర్సిటీ ఈ ప్రపంచంలో ఈ భారతదేశంలో ఐదు ఆరు యూనివర్సిటీలు ఉన్నాయి ఐఐటి మనం ఎట్లా పోర్తామో అట్లనే మన జిల్లాకే మగటం మంజీరా జీవనది ఈ మంచిరాజ్యం అనేది ఎంత ప్రాముఖ్యమో ఐఐటి ఎంత ప్రాముఖ్యమో జ్యోతిర్వాస విద్యాపీఠం అదే ప్రాముఖ్యం సంగారెడ్డిలో పుట్టినందుకు మనం అదృష్టవంతులం సంగారెడ్డిలో జీవించినందుకు అదృష్టవంతులం సంగారెడ్డిలో చూస్తున్నందుకు అదృష్టవంతులం ఎవరెవరు ఆడుతారు తిరుపతిలో గుంటూరులో ఆడుతుంటారు జ్యోతిర్వాస విద్యాపీఠం అంటే జరుగుతుంటారు కదా అని నేను మీటింగ్లలో పోతే అడుగుతాను నాకు ఎంత అంటే సంగారెడ్డిలో ఉండి మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న జ్యోతిర్వాస విద్యాపీఠంలో గురువుగారి డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి గారి దగ్గర ఉండటం అనేది భాగ్యం అనుకుంటాం మేము మరి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ రకరకాల సేవలు అందిస్తూ ఒక్క సేవనే కాదు ప్రతి సంవత్సరం శివరాత్రి సేవలనే కాదు శివరాత్రి సేవ కాకుండా కూడా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలను రకరకాలైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తుంటారు స్వామివారు నిరంతరము ప్రభుత్వ ఆసుపత్రులలో గురువారము ఆదివారము బుధవారం అనేటువంటి నిరంతరం అన్న ప్రసాదం చేస్తుంటాడు అదే కాకుండా కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు తన వంతు కృషిగా ఎన్నో ఎంతో మందికి సాయం చేసుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు కాబట్టి మీరందరూ మనం అందరం సంగారిలో పుట్టినందుకు అదృష్టవంతులం అనుకు అనుకుందాం అందరం మీరందరూ కలిస్తేనే ఈ ఈ జ్యోతిర్వాస ఈ ఈరోజు ప్రపంచ స్థాయిలో తీసుకెళ్ళే శక్తి మీకున్నది మీ ద్వారా మాకు కలుగుతుంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని అట్లనే కొనసాగిద్దాం మరి శివరాత్రి అనేది పేదోడి పండుగ నేనైతే నేనైతే నమ్ముతా పేదోడి పండుగ శివరాత్రి ఒక దసరా చేసుకోవాలన్నా లక్షల రూపాయలు ఖర్చు పెడతాం అవునా ఒక బట్టలు తీసుకుంటే పదివేలు బట్టలు వేసుకుని దసరా పండుగ చేసుకుంటారు ఒక బోనాన్ని బోనాలు చేసుకుంటే నూనె పిండి బోనాలు ఒక వేల రూపాయలు ఖర్చు అవుతాయి అట్నే దీపాలు చేసుకుంటే పటాకులకు లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి కానీ శివరాత్రి బోరాశంకరుడు శివుడు కేవలం ఇరవై ఐదు పైసల ఖర్జూర పండుతోనే సంతోషపడుతున్నాయి అవునా కాదా ఏం కృష్ణ అవునా కదా నుంచి పొయ్యి దాకా ఉపాసం ఉండి ఇరవై ఐదు పదల ఖర్చుల పండుగ ఉపాహారం చేసుకొని ఆ రోజు శివరాత్రి పండుగను ఇష్టపెడతాం అటువంటి శివరాత్రి పండుగను జ్యోతిర్వాసి విద్యాపీఠం ఇలా రుద్రం ద్వారా రుద్ కోటి లింగాలతో రుద్రం చేస్తే చూడడం ఇప్పుడు అది రెండు నెలల అని ఆ రోజు రెండు కళ్ళు సరిపోవు మన కారు ఎంతో మంది లక్షల జనాలు వస్తుంటారు మీ ద్వారా మీ ద్వారా మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ వచ్చి చూసి చేసుకున్న భాగ్యం మీకే అడతారు రేపు పొద్దున ఫోన్ చేసి అడతారు ఎట్లా ఇట్లా కార్యక్రమం ఎట్లా కదా మేము మేము రాలేకపోయినామని బాధపడతారు అందరు కాబట్టి ఆ కార్యక్రమాన్ని అద్భుతంగా చేసి ఈరోజు ప్రపంచ స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ తీసుకెళ్లాలని చెప్పి మా మనసు పుట్టినరోజు ఈడ జన్మించడం మనసు మా నాయకుడు కూడా జగ్గారెడ్డి గారు కూడా మనసు జ్యోతిర్వాస విద్యాపీఠంలో మంచి కార్యక్రమాలు చేస్తుందని చెప్పి జగ్గారెడ్డి గారు సంతృప్తివంతడు కాబట్టి మా నాయకుని పక్షాన నా పక్షాన మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఒక రిక్వెస్ట్ ఒక సహకారం ఏమంటారు మీ అందరికి కాబట్టి దయచేసి ఉన్నది ఉన్నట్టుగా ఇంకా మీరు తెలుసుకుంటే ఉన్నది లే ఉన్నది గొప్ప కార్య ఆధ్యాత్మికంలో ఇంకెంత గొప్పగా రాయాలనుకుంటే అంత గొప్పగా రాయండి మీరు శివరాత్రి నాడు రెండు టైటిల్ చేయొచ్చు ఒక దిక్కు శ్రీశైలము ఇంకొక దిక్కు జ్యోతిర్వాసి విద్యాపీఠం కూడా మీరు పెట్టవచ్చు మీరు అనుకుంటే చాలామంది ఇందులో కళాలు కళాలు తింపిన మహానుభావులు చాలామంది ఉన్నారు చాలామంది చాలా సీనియర్ ఒక్కొక్కరు ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మీ అందరూ ఇందులో ఉన్న వాళ్ళు కాబట్టి ఈ కార్యక్రమాన్ని శివరాత్రి కార్యక్రమాన్ని అద్భుతంగా చేద్దాం మళ్ళొక రెండుసార్లు దీని మీద మళ్ళీ ఒకసారి మనం ప్రెసిమెంట్ పెడదాం మళ్ళీ ఒకసారి మళ్ళీ తర్వాత ఇరవై మూడు తారీఖు నాడు ఆవిష్కరణ ఆవిష్కరణ ఉంది మళ్ళీ రేపు కూడా రేపు ఎల్లుండి ఎవరైనా ఇంకెవరైనా అతిథులు వస్తే వాళ్ళతో కూడా ఒక కార్యక్రమం ఉంటుంది కాబట్టి మీ అందరికీ ఒక విన్నపం మరి ఇప్పటి నుంచి ఏదైనా జ్యోతిర్వాస విద్యాపీఠంకు ఏదైనా సంబంధించిన ఏదైనా అనుమానం వస్తే మాకు అడగండి మాకు నాకు కూడా తెలియకపోతే మనం నేను కూడా సోమవారం విచారణ చేస్తా ప్రశాంత్ గారిని విచారణ చేస్తాం నేను నరేష్ నరేష్ అయితే మీడియా ప్రతినిధిగా ఉంటాడు నేనైతే మీ అందరి గుర్తు నాకు కూడా తెలియని నేను